Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. హెడ్డింగ్ చూసి ఇదేదో రాజకీయ వీడియో పెడుతున్నాడేంటినా అనుకునేవాళ్ళు, ఇది రాజకీయ వీడియో కాదు. మీకు రాజకీయంగా పనికొచ్చే అంశాలేవి ఇందులో ఉండవు. అయితే ఈ వీడియో ఎందుకు పెట్టాలి, సెవెంటీన్ ఏ మనకేం సంబంధం అనుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటున్నారు అనే ఉద్దేశంతో ఈ వీడియో పెట్టాల్సి వస్తుంది. సెవెంటీన్ ఏ అనే ప్రొవిజన్ని, క్లాజ్ని అవినీతి నిరోధక చట్టం, Prevention of Corruption Act sorry యాక్ట్లో ఇరవై ఆరు ఏడు రెండు వేల పద్దెనిమిదిలో కేంద్ర ప్రభుత్వం యాడ్ చేసింది. ఏమని యాడ్ చేసింది, ఇందులో ఉన్న సారాంశం ఏంటి అని అంటే, ఒక ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వ సేవకుడు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ఏదన్నా అవినీతి ఆరోపణ వచ్చినప్పుడు అవినీతి ఆరోపణ మీద ఆ ఉద్యోగిని పోలీస్ అధికారి విచారణ చేసి అరెస్ట్ చేయాలంటే, లేదు అరెస్ట్ చేయబోయే ముందు, లేదు అతన్ని విచారించేదానికి అతనిని ఎవరైతే అపాయింట్ చేశారో, ఎవరైతే అతన్ని డిస్మిస్ చేయగల అధికారం ఉందో ఆ స్థాయి అధికారి నుంచి అతన్ని విచారించడానికి, అరెస్ట్ చేయటానికి అనుమతి తీసుకోవాలి. అనుమతి తీసుకోకుండా అనుమతి తీసుకోకుండా ఎంక్వైరీ చేయటం కుదరదు. పైగా ఇందులో ఏమని పదాలు కొన్ని ఉంటాయంటే, no police officer shall conduct any enquiry, E N Q U I R Y, inquiry I N Q U I R Y, or investigation. మనకేం చేయాలంటే ఇప్పుడు ఎంక్వైరీ అంటే ఏంటి, ఇంక్వైరీ అంటే ఏంటి, ఇన్వెస్టిగేషన్ అంటే ఏంటి కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఇది ఇదేదో రాజకీయ నాయకులకి సంబంధించిన అంశం కాదు, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన, రాష్ట్ర ప్రభుత్వంలో కానీ కేంద్ర ప్రభుత్వంలో కానీ ప్రభుత్వ రంగ సంస్థలలో కానీ ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎలా విచారణ చేయాలి అన్న vigilance officer, central vigilance office అందరికీ వర్తింపజేసే విజిలెన్స్ చట్టంలో మా చేసిన మార్పు. అయితే ఒక ఉద్యోగి గతంలో అవినీతి చేసి, లేదు తర్వాత కాలంలో గతంలో చేసిన కాలానికి అవినీతి ఆరోపణ వస్తే కూడా ఈ చట్టం వర్తిస్తుంది. ఏమంటాడు, in case of person who is was employed at that time when offence was alleged to have been committed in connection with the affairs of the state government or union government, ఇట్లా ఉంటుంది అనుకోండి. ఈ విషయంలో ఎంక్వైరీ చేయాలంటే, విచారించాలంటే అనుమతి తప్పనిసరి. అయితే provided further, concerned authority shall convey its decision under this section. నేను పర్మిషన్ ఇవ్వండి అని పెట్టుకున్నాక కన్వే it's decision, వాళ్ళ నిర్ణయాన్ని ఈ చట్టం ప్రకారం మూడు నెలలలోపు ఇవ్వాలా, లేదా మూడు నెలలు లేకపోతే ఇంకొక నెల టైం కూడా తీసుకోవచ్చు. దానికి reasons to be recorded in writing by such authority for extension of the period. అనుమతి కోరిన మూడు నెలల్లోపు చెప్పాలి, లేదా ఒక నెల ఎక్స్టెన్షన్ కూడా తీసుకోవచ్చు. అంటే పర్మిషన్ తప్పనిసరి అని వచ్చింది. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఏంటి, ఎంక్వైరీ ఏంటి, ఇంక్వైరీ ఏంటి అనేది కూడా తెలియాలి. ఎందుకనంటే అవినీతి ఆరోపణ చేయటం, అసలు ఈ రూ ఈ చట్టాన్ని మార్పు చేయటంలో ప్రధానమైన ఉద్దేశం ఏంటి? కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చేసినప్పుడు ఏం చెప్పింది అని అంటే, ఒక్క రాజకీయ నాయకులనే కాదు, ప్రభుత్వ ఉద్యోగుల మీద ఒకరికొకరు ఉన్న గ్రెడ్జీల మూలంగా కానీ, ఆఫీసులో పనిచేసేటప్పుడు ఒకరి మీద ఒకటి గ్రూపులుగా ఏర్పడినందువల్ల కానీ, లేకపోతే ఇతర కారణాల వల్ల కానీ అవినీతి ఆరోపణలు చేసుకుంటున్నారు. ఎంక్వైరీ పేరుతో అతను ఎంక్వైరీ చేసుకుంటే అది ఐదేళ్ళు, నాలుగేళ్ళు, పదేళ్ళు పట్టేటట్టుంటే, అనవసరంగా తప్పు చేయలేదని ఆ పదేళ్ల తర్వాత తేలితే ఈ పదేళ్ల కాలంలో ఇతను పడిన గ్రీవియన్స్కి ఇదేంటి? కాబట్టి ప్రాథమికమైన సాక్ష్యాధారాలు అపాయింటింగ్ అథారిటీ కానీ, రిమూవ్ చేసే అధికారం కల ఆఫీసర్కి కానీ ఇచ్చి వాళ్ళ దగ్గర నీవు ఇదిగో ప్రాథమిక సాక్ష్యాధారాలు ఈ అవినీతిలో ఉన్నాయి అని చెప్పి పర్మిషన్ తీసుకోండి, చేయండి అని చెప్పారు. అయితే ఇంక్వైరీ అంటే ఐఎన్క్యూయుఐఆర్వై ఇంక్వైరీ అని అంటే preferred for formal request and official investigation. ఏదన్నా చిన్న కంప్లైంట్ వచ్చినప్పుడు ఆ కంప్లైంట్ మీద, చిన్నది పెద్దదని కాదు, ఒక ఫార్మల్ కంప్లైంట్ వచ్చింది, కంప్లైంట్ మీద ఇన్వెస్ట్ చేస్తారు, అది ఇంక్వైరీ అంటారు. Enquiry is much broader, అంటే రిక్వెస్టింగ్ ఫార్మల్ ఇన్ఫర్మేషను, లేకపోతే మనంతకు మనకే ఇన్ఫర్మేషన్ ఉండి ఇదిగో పలానా చోట అవినీతి జరిగిందని ఆఫీస్లో పనిచేసేటప్పుడు బయటపడే సక్కలు కానీ, కంప్లైంట్ ద్వారా కానీ, ప్రభుత్వ ధనానికి నష్టం జరిగింది అనుకున్న ఇది మన దృష్టిలోకి వచ్చినప్పుడు చేసేదాన్ని ఎంక్వైరీ అని.
ఇన్వెస్టిగేషన్ ఏంటి అని అంటే, ఇన్వెస్టిగేషన్ సాక్ష్యాధారాలను సేకరించడానికి చేసే క్రమంలో చేసే చర్యని ఇన్వెస్టిగేషన్ అంటాము. ఏ ఈ ఎంక్వైరీలో ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు ఎవిడెన్సు అతను అవినీతి చేశాడా లేదా అన్నది రుజువు చేసేలాగా ఉందా లేదా అనేది ప్రధానం అనేది ఇందులో వస్తుంది. ఇన్వెస్టిగేషన్ అనేది ఫస్ట్ స్టేజ్. ఒక నేరపూరితమైన చర్య చేశాడు ఇతను, లేకపోతే అవినీతి చేశాడు అన్న తర్వాత అతని మీద చర్య చేయడానికి ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత ఎంక్వైరీ జరుగుతుంది. ఐఎన్క్యూయుఐఆర్వై ఎంక్వైరీ జరుగుతుంది. దాన్ని జ్యుడిషియల్ ఆఫీసర్ కానీ క్వాసీ జ్యుడిషియల్ అంటాం. మన మీద రూల్ ఫోర్టీన్ ఇచ్చారు, ఒక ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ని వేశారనుకోండి, ఎంక్వైరీ ఆఫీసర్ని వేశారు అనుకుందాం. అతను క్వాసీ జ్యుడిషియల్ పవర్స్ ఉంటాయి. అతని ముందు ఈ ఫార్మల్ ఇదంతా పెట్టాలి. వా రెండు స్టేజ్లు తర్వాత ట్రయల్ బిగిన్ అవుతుంది. మనం డిపార్ట్మెంటల్లో అయితే ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు మనం డిఫెన్స్ కౌన్సిల్ని పెట్టుకుంటాం. అఫీషియల్ ఎవరైనా చేసినప్పుడు వాళ్ళు ఎంక్వైరీ ఆఫీసర్ ఉంటారు, డిఫెన్స్ వాళ్ళ తరఫున ఉంటారు. వా ప్రజెంటింగ్ ఆఫీసర్ చెప్తాడు, డిఫెన్స్ కౌన్సిల్ చెప్తాడు. ఇద్దరు వాదనలు విన్న తర్వాత ఇద్దరిని రికార్డ్ చేసి ఎంక్వైరీ ఆఫీసర్ విచారణ పూర్తి చేసి దాన్ని అంతా రికార్డ్ చేసుకుని దాన్ని చెప్తారు. ఇది ప్రొసీజర్. అయితే దీని మీద గొడవ వచ్చింది. ఈ సెవెంటీన్ ఏని రూపొందించటం మూలంగా ప్రశాంత్ భూషణ్ అనే ప్రముఖ న్యాయవాది సుప్రీంకోర్టులో కేసు వేశారు. అనుమతి తీసుకో అని మీరు చెప్పినందువల్ల అనుమతి తీసుకుని పర్మిషన్ తీసుకునే లోపల సాక్ష్యాధారాలు తారుమారయ్యే అవకాశం ఉంటుంది. పోలీసు దర్యాప్తునకి ఈ అనుమతి తీసుకోవటం అనే పద్ధతి ఆటంకం కదా. కాబట్టి పర్మిషన్ తీసుకోండి అని మీరు చెప్పటము అవినీతిని ప్రోత్సహించటం అవుతుంది. కాబట్టి ఈ లానే కరెక్ట్ కాదు. గతంలో Delhi Special Police Establishment Act nineteen forty six అనే దాంట్లో ఢిల్లీ ప్రభుత్వం సెక్షన్ సిక్స్లో ఇలాంటి క్లాజే వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వంలో వాళ్ళు చేసుకుంటే సుప్రీంకోర్టుకి వెళ్ళి ఆ సెక్షన్ సిక్స్ని ముందు అనుమతి తీసుకోవాలి అని సేమ్ పద్ధతిలో వాళ్ళు చేసిన దాన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. ఇట్లా ముందు అనుమతి తీసుకోవాల్సిన చట్టం కరెక్ట్ కాదని చెప్పింది. మరి దాంట్లో చేశారు అని ప్రశాంత్ భూషణ్ గారు ఈ సెవెంటీన్ ఏ వర్తింపు మీద ఒక ఇది వేశారు. ప్రభుత్వం ఏం చెప్తుంది? ఒకరి మీద ఎంక్వైరీ వేయాల్సి వచ్చినప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. చాలామంది అఫీషియల్స్వి ఒక వర్గం సపోజ్ స్టాఫ్ సెక్షన్లో ఒక యూనియన్ వాళ్ళు ఉంటే అవతల యూనియన్ నాయకుల్లో ఉన్న సర్వీస్ బుక్లలో ఉన్న ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ చించేశారు, లేదు అపాయింట్మెంట్ ఆర్డర్లు లాంటివి చించేశారు. కొంతమంది కేసులు అపాయింట్మెంట్ ఆర్డర్లు వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు ఇచ్చుకున్నారు, కానీ ప్రెసిడెన్షియల్ ఆర్డరు సర్కిల్ ఆఫీసులో ఉండేది.
అటువంటి కేసుల్లో సర్కిల్ ఆఫీసులో ఉన్న ఒక కాపీ జెరాక్స్ కాపీ తీసుకుని మనం దాంట్లో వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఏ యూనియన్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళైనా ఇచ్చేసేవాళ్ళు. ఇట్లా ఒకరి మీద ఒకరు గ్రెడ్జెస్ మూలంగా పెట్టుకుంటున్న కేసులు ఎక్కువైనాయి కాబట్టి ఈ కేసులని నివారించడానికి ఈ చట్టాన్ని మేము సవరి సవరించాం, ఈ యాక్ట్ తీసుకొచ్చాం అని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కొంతమంది ఆర్గ్యూ చేస్తుండేది ఏంటి, పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది, ఇంటిమేషన్ ఇస్తున్నారు కదా అంటే సిబిఐ వాళ్ళు కానీ ఏసీబీ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ ఎంక్వైరీ చేయాలని వచ్చినప్పుడు ఒక ఉద్యోగి ఏదన్నా అవినీతి చేశారు అని తెలిసినప్పుడు, లేదు ఒక క్రిమినల్ కేసు చేశాడు ఇతను అని తెలిసినప్పుడు కేసు కట్టాలి అని అంటే వాళ్ళు ఏం చేస్తారు, కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ ఎక్కడ పనిచేస్తున్నాడు ఈయన, పలానా ఆఫీసు, ఆయనకి ఇంటిమేషన్ ఇవ్వండి సరిపోతుంది కదా అని చెప్తున్నారు. ఇంటిమేషన్ కాదు ఇప్పుడు అనుమతి కదా అని అంటారు. ఇంకొకటి ఏంటంటే ఈ చట్టం ఇరవై ఆరు ఏడు రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది. ప్రకాష్ సింగ్ బాదల్ గారు పంజాబ్ ముఖ్యమంత్రి, లేకపోతే లాలూ ప్రసాద్ యాదవ్ గారు, యడియూరప్ప గారు, సరే ఇంకా చాలామంది ఇతర కేసుల్లో గతంలో కూడా రకరకాల కోర్టులు రకరకాలు ఇచ్చినాయి. ఏంటి కేసు తగాదా అని అంటే రెండు వేల పదహారులోనో రెండు వేల పదిహేడులోనో ఒక అవినీతి జరిగిందని కంప్లైంట్ ఇప్పుడు వచ్చింది అనుకోండి. దాని మీద ఎంక్వైరీ చేసేటప్పుడు దీంట్లో పాత పాతకాలంలో జరిగిన అవినీతి మీద కూడా ఎంక్వైరీ చేయొచ్చు, అయితే అనుమతి కోసం అప్లై చేయాలా అని అంటే పాత కేసు అప్పుడే ఎంక్వైరీ బిగిన్ అయిపోయి ఉంటే అవసరం లేదు కదా అనే చర్చ నడుస్తుంది. ఎఫ్ఐఆర్ రెండు వేల ఇరవై ఆరు ఏడు రెండు వేల పద్దెనిమిది తర్వాత కట్టుంటే అప్పుడు అనుమతి తీసుకోవాల్సి వస్తుంది కదా అని అంటున్నారు. చాలా కేసుల్లో రకరకాల కోర్టులు రకరకాలుగా చెప్పడంతో ఇప్పుడు అది విస్తృత రాజ్యాంగ ధర్మాసనానికి రెఫర్ చేయబడింది. ఈ సుప్రీంకోర్టు తీర్పులు మనం చదివితే వాళ్ళు ఆర్గ్యూ చేసేటప్పుడు ఉద్దండులు ఒకచోట యాక్ట్ ఈ చట్ట సవరణ పేపర్లో అండర్ the act అని ఉంది, ఇంకొక చోట ఇన్ the act అని ఉంది. అండర్ the యాక్ట్కి ఇన్ the in the యాక్ట్కి తేడా ఏంటో చెప్పండి అని సుప్రీంకోర్టు ధర్మాసనాన్ని అడిగారు లాయర్లు. సో is was the comma full స్టాప్లకు కూడా అర్థాలు మారిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి విస్తృతమైన కేసు వచ్చినప్పుడు లాయర్లు ఏం చేస్తున్నారు, ఇందులో ఉన్న లొసుగులను పట్టుకుంటున్నారు. మనమేమనుకుంటున్నాం, ఇది రాజకీయవేత్తలకు సంబంధించిన కేసు కదా, మనకే సంబంధం సెవెంటీన్ ఏ అనుకుంటున్నాం. సెవెంటీన్ ఏ రూపొందించబడిందే ప్రభుత్వ ఉద్యోగుల కోసం. అది రాజకీయవేత్తలు ఆ రోజుకి వాళ్ళు మంత్రిగానో ముఖ్యమంత్రిగానో ఇంకొక పదవిలోనో ఉంటున్నారు కాబట్టి వాళ్ళు ఆ రోజుకి ప్రభుత్వ సేవకులుగా ఉన్నారు, గవర్నమెంట్ సర్వెంట్ అనే నిర్వచనంలోకి వస్తారు కాబట్టి వాళ్ళకి సెవెంటీన్ ఏ అనే పాయింట్ వచ్చింది. కానీ నిజానికి ఈ చట్టం రూపొందించబడింది దేశంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల కోసం. ఇది ఇన్ఫర్మేషన్ కోసం, రాజకీయ వ్యాఖ్యానాలు ఏం చేయకండి, ఇది రాజకీయ వీడియో కాదు ముందే చెప్పినట్లుగా. కాబట్టి రాజకీయ వ్యాఖ్యానాలు, చంద్రబాబు నాయుడు కేసులో ఏమవుతుంది, జగన్ గారు ఏం చేస్తారు, ఇవన్నీ మనకు అనవసరం. మరి ఇది చట్టంలో ఇది ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించిన చట్టము, ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగస్తుల మీద ప్రయోగించబడే చట్టం. కాబట్టి దాని మీద అవగాహన కోసం ఇచ్చేసాను. ధన్యవాదాలు.